తెమ్మెల్లి ఆవులు మరియు మోదీ పథకం. కొద్ది సంవత్సరాల క్రితం ఒక చిన్న గ్రామంలో రెండు ఆవులు ఉండేవి. వాటి పేర్లు కోమల మరియు సుందరయ్య. కోమల ముదురు గోధుమ రంగులో ఉండి సుందరయ్య తెల్లగా మెరిసిపోతూ కనిపించేవాడు. ఈ రెండు ఆవులు చిన్ననాటి నుంచి చాలా స్నేహితులైపోయాయి. గ్రామంలో దోములవాన, పంటలకు పెరిగిన అనారోగ్యం, పశువుల చికిత్సల కష్టాలు అనేకంగా ఉండేవి. అయితే కొన్ని సమస్యలు మాత్రం ఈ ఆవులు ఎదుర్కోవాల్సి ఉండేది. అప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోదీ వారి గ్రామానికి వచ్చారు. వారి పథకాలను గ్రామస్తులకు వివరించడానికి ఆయన ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేశారు. మొదటిసారి గ్రామంలో పెద్ద నాయకుడి సందర్శన అందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురుచూశారు. ప్రధాని మోదీ గ్రామస్తులకు గోగ్రౌత్ పథకం గురించి చెప్పారు. ఈ పథకం ప్రకారం గోపాలనను ప్రోత్సహించడానికి మేకింగ్ గోల్డెన్ గోవ్స్ అనే సిరీస్ ఆలోచనలు మరియు ఆర్థిక ప్రోత్సాహాలు ఇవ్వడం జరిగింది. ఈ పథకం ద్వారా రైతులు పశువుల పెంపకంలో ప్రగతి సాధించగలరని మోదీ తెలిపారు. అందరూ ఈ మాటలను ఆసక్తిగా విన్నారు. కోమల మరియు సుందరయ్యకు ఈ పథకం గురించిన విషయాలు చాలా ఆసక్తికరంగా అనిపించాయి. అప్పుడు కోమల సుందరయ్యను అడిగింది, సుందరయ్య, ఈ పథకం మనం ఉపయోగించుకుంటే మన జీవితంలో మార్పు రాదా? సుందరయ్య నవ్వుతూ సమాధానమిచ్చాడు, చూడాలి కోమల, ఈ పథకం వల్ల మనకు మెరుగైన పోషణ, ఆరోగ్యకరమైన పాల ఉత్పత్తి, మంచి జీవన ప్రమాణాలు రావచ్చు. అంతేకాక ఈ పథకం ద్వారా ఆవులకు అందిన ఆరోగ్య సేవలు, ఆరోగ్య పరీక్షలు మరియు ప్రత్యేకమైన పోషకాహారాలు వల్ల కోమల మరియు సుందరయ్య తనను తాను మరింత బలంగా, ఆరోగ్యంగా అనిపించుకున్నాయి. కొన్ని నెలల తరువాత కోమల మరియు సుందరయ్య పట్ల గ్రామస్తుల వైఖరులు కూడా మారిపోయాయి. వారు ఎప్పటిలాగే ఒరిగిన పాల ఉత్పత్తి చూపించినప్పటికీ ఇప్పుడు మరింత ఆరోగ్యకరమైన మరియు శక్తివంతమైన పాలనను ఇవ్వడం మొదలుపెట్టారు. పశువుల సంక్షేమం గురించి అవగాహన పెరిగింది. అలాగే పంటల అభివృద్ధి కూడా పట్లవారు ఆనందంగా ఉన్నారు. గ్రామస్తులు మోదీ పథకం ద్వారా లభించిన ఈ అనేక ప్రయోజనాలను మరింతగా మెచ్చుకున్నారు. కోమల మరియు సుందరయ్య పట్ల వారి అభిమానం మరింత పెరిగింది. ఆవులు కూడా ముందుగా చందంగా జీవించగలిగాయి. ఈ కథ చివరిలో మోదీ పథకం ప్రతి ఆవు, ప్రతి రైతు, ప్రతి కుటుంబం పట్ల జ్ఞానం మరియు ఆరోగ్యం పెరిగినందుకు ఆనందంగా ఉన్నారు. మొత్తం ఈ కథ ద్వారా మేము తెలుసుకోవచ్చు, మన దేశంలో పథకాలు చిన్న చిన్న మార్పులు తీసుకొచ్చే అవకాశం కలిగిస్తాయి. ప్రభుత్వ పథకాలు పర్యవసానంగా సామాన్యులకు ప్రయోజనాన్ని అందిస్తాయి.